Audio Jungle.
గాంధీ వర్ధంతి సందర్భంగా వికారాబాద్ గాంధీ పార్కులోని గాంధీ విగ్రహానికి బీఆర్ఎస్ నాయకులు మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్, పార్టీ నాయకులు పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే ఆనంద్ గాంధీ విగ్రహానికి ఆరు పేజీలతో కూడిన కాంగ్రెస్ హామీలను అమలు చేయాలి అని వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు పలువురు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నాలుగు వందల ఇరవై రోజులు అవుతుంది అని, వారు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయలేదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి, నాయకులు అనంత్ రెడ్డి, గోపాల్, మేకా చంద్రశేఖర్ రెడ్డి, విజయ్ కుమార్, సురేష్, సుభాష్, పాండు తదితరులు పాల్గొన్నారు.
వినతి పత్రం ఒక్క పేజీ కాదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు పేజీల వినతి పత్రం ఇస్తున్నాం గాంధీ గారికి. ఆరు హామీలకు ఒక్కొక్క పేజీ ఒక ఆమె.
ప్రెస్ మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నాతో పాటు పాలు పంచుకుంటున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క మహాత్మా గాంధీ గారికి నివాళులు అర్పించడం జరిగింది. నివాళులు అర్పించడంతో పాటు వాళ్లకు ఒక మెమరాండం అనేటువంటిది మహాత్మా గాంధీ గారి విగ్రహానికి ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి కూడా నాలుగు వందల ఇరవై రోజులైంది.
నాలుగు వందల ఇరవై రోజులు అయినప్పటికీ వాళ్ళు ఎలక్షన్స్కు ముందు రెండు వేల ఇరవై మూడు ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్స్కు ముందు ఏదైతే హామీలు ఇచ్చిరో వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా నాలుగు వందల ఇరవై ఉన్నాయి. మరి ఆ నాలుగు వందల ఇరవై హామీలు నాలుగు వందల ఇరవై రోజులైనా కానీ వాళ్ళు ఆ యొక్క హామీల అమలు అనేటువంటిది చేయడం లేదు. కాబట్టి మరి మహాత్మా గాంధీ విగ్రహానికి ఈరోజు ఆ యొక్క మెమరాండం ఇచ్చి నిరసన అనేటువంటిది తెలియజేయడం జరిగింది. మరి మహాత్మా గాంధీ అన్నారు, గ్రామ స్వరాజ్యం కావాలి, ఈ దేశం లోపల గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది అని చెప్పిండ్రు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి గ్రామాల పట్ల ఎలాంటి ప్రేమ లేదు, గ్రామాలను అభివృద్ధి చేయాలనేటువంటి కోరిక లేదు. ఎందుకంటే సర్పంచులు అయిపోయి ఇప్పటికీ ఇంచుమించుగా చాలా రోజులు అవుతుంది, సంవత్సరంకి వస్తుంది. కానీ ఎలక్షన్ మీద దృష్టి పెట్టడం అనేటువంటిది లేదు. అక్కడ సర్పంచ్ ఉంటేనే ఆ గ్రామాల లోపల అభివృద్ధి అనేటువంటిది జరుగుతుంది. కానీ ఆ అభివృద్ధిని మార్చి ఎంతసేపు వాళ్ళ పార్టీ కార్యక్రమాల పైననే వాళ్ళు తమ యొక్క దృష్టిని సారిస్తున్నారు అనేటువంటిది మనం చూస్తున్నాం. మరి ముఖ్యంగా నాలుగు వందల ఆరు ఇరవై హామీలు ఇస్తే ఆ నాలుగు వందల ఇరవై హామీలలో కూడా ఇంతకుముందు మా మిత్రులు చెప్పినట్టు ఆరు గ్యారంటీలను ప్రముఖంగా తీసుకొని ప్రతి ఇంటికి గ్రామాలలో కానీ టౌన్ల వార్డులలో కానీ ప్రతి ఇంటికి ఒక బాండు బాండు మాది కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రభుత్వం ఏర్పడ్డాక మీకు ఏమి ఇస్తామనేది ఒక బాండు రూపంలో వాళ్ళు ప్రతి ఇంటికి బాండు పట్టుకొని తిరగడం జరిగింది. మరి ఆ బాండు లోపల ముఖ్యంగా ఆరు గ్యారంటీలను వాళ్ళు చూపించడం జరిగింది. ఆ ఆరు గ్యారంటీలు ఏంటంటే ఇంతకుముందు మన మిత్రులు చెప్పినట్లు మహాలక్ష్మి పథకం అనేది ఒకటి మొదటి గ్యారంటీ కింద పెట్టిండ్రు. ఆ మహాలక్ష్మి పథకం అంటే ఏంటంటే అందుట్లో మూడు విషయాలను వాళ్ళు పొందుపరచడం జరిగింది. మూడు విషయాలు ఏంటంటే, ఒకటి ప్రతి మహిళకు నెలకు ఇరవై ఐదు ఇరవై సారీ ఇరవై ఐదు వందలు ప్రతి మహిళకు ఇస్తాము. కానీ ఆ ఇరవై ఐదు వందలు అనేది ఇప్పటి వరకు ఊసులేదు. దాంతోపాటు ఐదు వందలకు గ్యాస్ సిలిండర్, ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నది కూడా ఎక్కడ పూర్తి స్థాయిలో అమలు లేదు, ఎక్కడెక్కడనో అరకొరగా చేయడం జరుగుతుంది. ఈ విధంగా అందు మళ్ళీ ఉచిత బస్సు ప్రయాణం, ఇదంతా మహాలక్ష్మి అనేటువంటి ఒక గ్యారంటీ కింద వస్తుంది. ఉచిత బస్సు సౌకర్యం అనేటువంటి సరే మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తున్నారు, కానీ వాళ్ళ సౌకర్యవంతంగా ఉందా, ఏదో ఉచిత ప్రయాణం పెట్టినాం ప్రయాణిస్తుండ్రా అంటే కనీసం బస్సుల సంఖ్యనన్నా పెంచి ఆ యొక్క ఉచిత బస్ ప్రయాణం పెడితే బాగుండేది. పబ్లిక్ చూడడానికి అది ఒక్కటి అమలు అవుతున్నట్టుగా ఈ మహాలక్ష్మి పథకంలో ఉన్న మూడుట్ల ఉచిత బస్ సౌకర్యం మాత్రం ఒకటి అమలు అవుతుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రెండో గ్యారంటీ కింద రైతు భరోసా తీసుకున్నారు. ఇప్పుడు చెప్పినట్టు రైతు భరోసా కింద ఆ రోజు కేసీఆర్ చక్కగా రెండు సమయాలల్లా పన్నెండు వేలు ఆ పది పది వేలు ఐదు ఐదు వేలు వారి అకౌంట్లలో వేస్తుండేటువంటి వాడు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత సంవత్సరం కాదు నాలుగు వందల ఇరవై రోజులు అవుతున్నప్పటికీ నిన్నటి మాట మార్చుకుంటూ మార్చుకుంటూ రోజులు గడుపుకుంటూ వచ్చి నిన్నటికి నిన్న జనవరి ఇరవై రోజు టింగ్ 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 అని మీ అకౌంట్లలో పడతాయని చెప్పిండు. కానీ మళ్ళీ దాన్ని మార్చి ఏం చేసిండు, మార్చి ముప్పై ఒకటి చేసిండు. కానీ ఇన్ని గ్రామ సభలు పెట్టి ఇన్ని వార్డు సభలు పెట్టి ప్రజలను కాలి ఏమంటారు చూడు, మసి ఊసి మారేడుగాయ చేసినట్టుగా మోసపూరిత మాటలు చెప్పి మండల్కి ఒక గ్రామాన్ని ఎంచుకొని ఆ చిన్న గ్రామాలను ఎంచుకొని వారి అకౌంట్లలో వేసి వేసినామా లేదా అనేది చూపిస్తున్నారు. మరి దీంతో పాటుగా గృహజ్యోతి అన్నాం. గృహజ్యోతి అంటే ప్రతి రెండు వందల మీటర్ రెండు వందల యూనిట్లు కరెంటు కాలితే వాళ్ళకు ఉచిత ఉచితంగా కరెంటు. కానీ అది కూడా పూర్తి స్థాయిలో ఏదైనా చెప్పుకుంటే ఉచిత బస్ సౌకర్యం ప్లస్ ఈ గృహజ్యోతిలో రెండు వందల యూనిట్ల కరెంటుది అక్కడక్కడ అరకొరగా అమలవుతుంది. తర్వాత చెప్పిన ఇంకో గ్యారంటీ ఏంది, ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఇండ్లు ఖాళీ ప్రదేశం ఉన్న ప్రతి ఒక్కరికి ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తామన్నారు. కానీ అది ఇప్పటి వరకు అప్లికేషన్ రూపమే జరుగుతుంది కానీ అమలుకు నోచుకోవడం లేదు. ఎందుకంటే ఇంతకుముందు ప్రజాపాలన అని పెట్టారు. ఆ ప్రజాపాలన లోపల ఒక ఇంటికి సంబంధించిన వివరాలన్నీ సేకరించిండ్రు. ఎవరికి ఇల్లు కావాలి, ఎవరికి పెన్షన్ కావాలి, ఎవరికి రైతు భరోసా పడాలి, ఇట్లా అన్ని సేకరించిండ్రు సేకరించిండ్రు ఆ ప్రజాపాలన అప్లికేషన్ తీసి పక్కన పెట్టిండ్రు. మళ్ళీ ఈరోజు వార్డు సభలు గ్రామ సభలు అని తీసుకొని అవిటాల్లో తీసుకున్నారు. మళ్ళా అంతకు దాన్ని అక్కడ పక్కన పెట్టిండ్రు. ఇందిరమ్మ ఇల్లు లేవు, కాంగ్రెస్ నాయకుల మాటలు లేవు. ఈ రకంగా వాళ్ళు మాటలతోని పొద్దు గడుపుకుంటా వెళ్తున్నారు తప్పిస్తే వేరే ఏమి చేస్తలేరు. ఇంకొకటి పెట్టిండ్రు, యూత్ వికాసం, యువ వికాసం అని ఇంకొకటి పెట్టిర్రు. యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గ్యారంటీ, మా తరపున యువకులకు ఉద్యోగ గ్యారంటీ కావచ్చు, విద్యా గ్యారంటీ కావచ్చు, ఇలాంటి గ్యారంటీలన్నీ ఇస్తామని అదొకటి పెట్టిండ్రు. అది కూడా పేరుకు లేదు. తర్వాత ఇంకొక ఆరో గ్యారంటీ ఏం పెట్టిర్రు, చేయూత. చేయూత అంటే కేసీఆర్ ఏదైతే ఆసరా పెన్షన్లు ప్రతి నెల వారి అకౌంట్లలో లేకుంటే పోస్ట్ ఆఫీస్ ద్వారా గ్రామ గ్రామంలో వార్డు వార్డులలో తిరిగి ఇచ్చేటువంటి ఏదైతే పెన్షన్ ఉందో రెండు వేలు కొండపోయి నాలుగు వేలు చేస్తా అని చెప్పిండు. కానీ ఆ రెండు వేలు ఇచ్చే దిక్కు లేదని ఇంకా రెండు వేల పెన్షన్ కూడా కొన్ని నెలలు అంటే ఒక నెలను రెండు నెలలు ఎగగొట్టిండ్రు తప్ప నాలుగు వేలు చేసింది లేదు, ఏం లేదు. ఎంతసేపు కేసీఆర్ చేసిన కన్నా ఎక్కువ చేసినామని చెప్పారు కానీ ఆ కేసీఆర్ చేసింది కూడా వీళ్లకు చేయడానికి చేత కావడం లేదు. ఈ విధంగా ఆరు గ్యారంటీలు గ్యారంటీలు ఇచ్చి అన్ని రకాలుగా ప్రజలను మోసం చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వము. ఇది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ప్రజలు తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని చెప్తున్నా. ఇంకొక చిన్న మాట ఏంటంటే రేషన్ కార్డుల విషయం మాట్లాడుతున్నారు బాగా. ఎక్కడ ఆ రేషన్ కార్డులు అనేది ఏదో పెద్ద విషయం అని దాన్ని అంగు ఆర్భాటం చేసి ఇంతకుముందు మా అశోక్ చెప్పినట్టు ఏఎక్స్ కార్యక్రమం చేసిన ప్రచారానికి ఎక్కువ చూపించుకుంటూ పని చేసేది లేదు, ప్రచారం మాత్రం ఎక్కువ, పని మాత్రం ఏమి లేదు. మరి రేషన్ కార్డుల విషయం మాట్లాడారు, కేసీఆర్ ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేడని. కేసీఆర్ గారు రెండు వేల ఇరవై ఒకటిలోనే ఆరు లక్షల నలభై వేల పైన పైచీకు రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఇది భట్టి విక్రమార్క గారు కానీ అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కూడా ఆ కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరిగింది. అవి ఫోటోలు కానీ ఏమైనా కావాలంటే కూడా తీసుకొస్తాం. మరి కేసీఆర్ ఎట్లిచ్చిండు, వీళ్ళు ఎట్లిచ్చిండ్రు అంటే అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఒక లిమిట్ ఉండే రేషన్ కార్డు అనేది. ఏం లిమిట్? ఒక వ్యక్తికి నాలుగు కిలోలు, అందుట్లో టోటల్ కుటుంబానికి ఇరవై కిలోల మాత్రం బియ్యమే ఇస్తుండ్రి. కానీ కేసీఆర్ కేసీఆర్ గారు వచ్చినాక దాన్ని ఏం చేసిండంటే ఆరు కిలోలు చేసిండు. ఒక వ్యక్తికి ఆరు కిలోలు, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఆరు కిలోల చొప్పున ఇవ్వడం జరిగింది. అంటే లిమిట్ లేదు. అంతకుముందేమో లిమిట్ ఉండే, అంతకుముందు ఆదాయం కూడా లిమిట్. గ్రామీణ ప్రాంతంలో అయితే అరవై వేలు ఉంటే ఆదాయము, అరవై వేలు ఉంటేనే అంతలోపు ఉంటేనే రేషన్ కార్డు, లేకుంటే లేదు. కానీ కేసీఆర్ గారు వచ్చినాక అరవై వేల ఆదాయాన్ని ఒక్క లక్ష యాభై వేలకు ఇచ్చి రేషన్ కార్డు వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పారు. అలాగే పట్టణ ప్రాంతాలలో అయితే డెబ్బై ఐదు వేలు ఉన్నటువంటి ఆదాయాన్ని రెండు లక్షల యాభై వేలకు పెంచడం జరిగింది. అంటే కేసీఆర్ ఒక మానవతావాదిగా, మానవతా దృక్పథంతో నిరుపేదలందరికీ ఇది చెందాలి, రేషన్ కార్డు అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి అన్నాడు. కానీ వీళ్ళలాగా రేషన్ కార్డులు ఇస్తున్నామని అప్లికేషన్ తీసుకొని దాన్ని ఒక పెద్ద ప్రోగ్రామ్ చేసి దాన్ని బాగా అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడం తప్పిస్తే నిజంగా రేషన్ కార్డు ఇవ్వాలనే ఆలోచన లేదు వీళ్ళకు. కాబట్టి ఏదన్నా ఈరోజు ప్రజలంతా, మీరు నిన్న మొన్న పెట్టిన గ్రామ సభలలో కూడా మీకు ప్రజలంతా చాలా వ్యతిరేకంగా అక్కడనే గ్రామ సభలలోనే నిలదీసే పరిస్థితి ఎందుకు వచ్చిందంటే మీరు ఏవైతే హామీలు ఇచ్చిండ్రో ఏ హామీలను కూడా మీరు నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తలేరు. చెప్పుడు తప్పిస్తే చేతలలో మీది ఏది కూడా లేదనేటువంటిది ప్రజలు చెప్తున్నారు. ప్రజల తరపున ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ పార్టీ మా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ గారు, అలాగే మా జిల్లా పార్టీ అధ్యక్షులైనటువంటి మా ఆనంద్ సార్ గారు ఈరోజు మరి గాంధీ బొమ్మకు మెమరాండం ఇచ్చి ప్రజల తరపున ఈ హామీలు అమలు అయితలేవు, మీరు ఈ హామీలను తక్షణం అమలు చేయాలి అని చెప్తున్నారు. ఆ రోజుల్లో కేసీఆర్ ఏదైనా ప్రభుత్వం అమలు చేయాలంటే వీళ్ళు కోర్టులకు కూడా పోయిర్రు. ఎందుకంటే ఎలక్షన్లు అవి ఇవి అని కోర్టులకు కూడా పోయిర్రు. కానీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఏ కోర్టు కాదు, మీరు ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు కావాల్సిన ప్రతి హామీని అమలు చేయాలనేదే బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది తప్పిస్తే ఇంకోటి కాదని ఇది నేను తెలియజేస్తూ, సరే ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన టీఆర్ఎస్ పార్టీ నాయకులకి మరియు పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నాలుగు వందల ఇరవై రోజులు గడిచిపోయినాయి. అలాగే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆ హామీలను తుంగలో తొక్కి వాళ్ళు పరిపాలిస్తున్నారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఈరోజు ముఖ్యమంత్రి, కానీ ఆ రోజు ఆయన పిసిసి అధ్యక్షుడున్న హయాంలో ఆయన ఈ నాలుగు వందల అరవై హామీల మేనిఫెస్టోను నాలుగు వందల ఇరవై హామీల మేనిఫెస్టోని ఆయన హిందువుల పవిత్ర గ్రంథమైన భగవద్గీత మరియు ముస్లింలకు సంబంధించి పవిత్ర గ్రంథం ఖురాన్, అలా అలాగే క్రైస్తవులకు సంబంధించిన వాళ్ళు నమ్మే బైబిల్ పేరు బైబిల్ పైన ఆయన ప్రమాణం చేసి ఇది అంతకంటే ఎక్కువ ఇది పవిత్రమైంది అని చెప్పేసి చెప్పిన సందర్భం.
మాట్లాడు. ఇరవై నాలుగు వందలు.
అలాగే ఈరోజు ఆయన ఇచ్చిన హామీలను నాలుగు వందల ఇరవై హామీలకి కనీసం నాలుగు శాతం కూడా అమలు చేయకుండా ప్రజలను వంచిస్తున్నారు. అలాగే ముఖ్యంగా ఆయన గతంలో ఆయన పిసిసి అధ్యక్షుడు హయాంలో రైతులకి సంబంధించిన రైతు బంధు కేసీఆర్ గారు ఎన్నికల్లో హామీ ఇవ్వకుండానే ఆయన ఎకరాకి పదివేల రూపాయలను ఇచ్చి వాళ్ళకి పెట్టుబడి సాయంగా ఆదుకున్న వ్యక్తి. అలాంటి ముఖ్యమంత్రిని ఈరోజు వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమి ఇచ్చిండు, ఏం చేసిండు, లక్షల కోట్లు అప్పు చేసిండు అని చెప్తున్నాడు. ఆ రోజు డిప్యూటీ సీఎం గారు, ఈ రోజున్న డిప్యూటీ సీఎం గారు మల్లు భట్టి విక్రమార్క గారిని ఇలాగే ప్రెస్ మిత్రులు అడిగితే మీరు ఇన్ని హామీలు ఇస్తున్నారు, ఎట్లా అమలు చేస్తారని చెప్పారు. అడిగితే అతను ఏమన్నాడు, మాకు అపారమైన అనుభవం ఉంది, మా దగ్గర చాలా అనుభవజ్ఞులు మంత్రులుగా ఉంటారు, ఖచ్చితంగా మేము సంపదను ఎలా సృష్టించాలో మాకు తెలుసు, ఆ సంపదను పేదలకు ఏ విధంగా పంచాలనో తెలుసు అన్న వ్యక్తి ఈరోజు అధికారంలోకి వచ్చినాక కేసీఆర్ గారు చాలా అప్పులు చేసిపోయారు, వాటి వడ్డీ కూడా కట్టలేకపోతున్నామని చెప్పిండు. అలాగే రైతు బంధు కింద కేసీఆర్ గారు ఇచ్చిన కనీసం ఆ పదివేల రూపాయలు కూడా ఈరోజు ఇవ్వలేకపోతున్నాడు. ఆ రోజు ఎన్నికల హామీల్లో రైతు భరోసా కింద వాళ్ళు ఎకరానికి పదిహేను వేల రూపాయలు పెట్టుబడి సాయంగా ఇస్తామని చెప్పి ఎన్నికల హామీలో ఇచ్చిర్రు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం గడిచిపోయింది, పద్నాలుగు నెలలు అవుతుంది. పద్నాలుగు నెలల కాలాన్ని కూడా ఈరోజు ఒక్క విడత కూడా వాళ్ళు రైతు బంధు, రైతు భరోసా వేయలేకపోయినరు. రైతులను ఈ విధంగా మోసం చేసిర్రు. అట్లాగే రైతు ఎలా ప్రమాదవశాత్తు ఎవరైనా రైతు చనిపోతే గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆయన పెద్ద మనసుతోటి ఒక్క గుంట భూమి ఉన్న పేద రైతులకి ఐదు లక్షల రూపాయలు దిన దినవారం కాకముందే వాళ్ళ అకౌంట్లలో మధ్య దళారులు లేకుండా వాళ్ళ అకౌంట్లలో నేరుగా వాళ్ళ అకౌంట్లలో జమ చేయబడ్డాయి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. అట్లాగే ఇలా ఎన్నికల హామీల్లో వాళ్ళు ప్రతి పంటకి గిట్టుబాటు ధరతో పాటుగా ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పారు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఒకే పంటకి ఇస్తాం, అది వరికే ఇస్తాం, అందులో కూడా సన్న బియ్యానికే ఇస్తామని చెప్పి మాట తప్పిర్రు. అలాగే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కింద కేసీఆర్ గారు లక్ష రూపాయలు పెళ్లి పెళ్లి కూతురు మేనమామలాగా వాళ్ళు వాళ్ళని హక్కున చేర్చుకొని లక్ష రూపాయలు పెళ్లికి ఖర్చుల కింద ఇచ్చేవారు. కానీ కాంగ్రెస్ పార్టీ లక్ష కాదు, లక్షతో పాటుగా తులం బంగారం ఇస్తాం, అది కూడా పెళ్లి సమయానికే ఇస్తామని చెప్పారు. కానీ అదే కేసీఆర్ గారు ఇచ్చిన లక్ష రూపాయలు మాత్రమే ఈరోజు ఇస్తున్నారు. ఇలాగా ఎన్నో హామీలు ఇచ్చిర్రు. ఉద్యమకారుల మీద ఉన్న కేసులు నెత్తిమేస్తామన్నారు. ఉద్యమకారులకి వాళ్ళకి రెండు వందల రూపాయల రెండు వందల సారీ రెండు వందల యాభై గజాల స్థలాన్ని ఇస్తామని చెప్పారు. అలాగే అమరవీరుల కుటుంబాలకు కూడా ఈ నెలకి ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళకి భృతి ఇస్తామని చెప్పారు. అమరవీరుల కుటుంబంలో ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని చెప్పారు. ఇట్లా ఎన్నో హామీలు ఇచ్చిర్రు. ప్రజా దర్బారు నెరవేరుస్తామన్నారు, అది నెరవేర్చలేరు. అలాగే బెల్ట్ షాపులు ఈరోజు ప్రతి ఊర్లో, ప్రతి గ్రామాన, ప్రతి వీధిన బెల్ట్ షాపులు బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. బెల్ట్ షాపులు ఎత్తేస్తామన్నారు, బెల్ట్ షాపులు ఎత్తేస్తలేరు. అట్లాగే ఇట్లాగే ఎన్నో హామీలు ఇచ్చారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన విద్యార్థినులకు స్కూటీలు ఇస్తామన్నారు. ఇలా ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి వంచిస్తున్నారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఎండగడతాం. ప్రజల ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు మేము పోరాడుతూనే ఉంటాం. ఈ విధంగా అన్ని హామీలు నెరవేర్చాలని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. Thank you, thank you very much.
Gandhi వర్ధంతి సందర్భంగా ముందుగా గాంధీ వర్ధంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి నాలుగు వందల ఇరవై రోజులు అయింది కాబట్టి నాలుగు వందల ఇరవై హామీలు కూడా ఇవ్వడం జరిగింది. అధికారంలోకి రానప్పుడు ఆ రోజు ఉన్నటువంటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. ఆ హామీలలో కూడా ఒక్క ఒక్క హామీ తీసుకుంటే రైతు బంధు పదిహేను వేలు ఇస్తానని చెప్పి ఈరోజు పన్నెండు వేలు కుదిర్చి ఆ పన్నెండు వేలు కూడా సక్రమంగా ఇవ్వట్లేదు. కాబట్టి మా బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి ఖచ్చితంగా రైతు బంధు అందరికీ ప్రతి ఒక్కరికి ఆంక్షలు లేకుండా ఇవ్వాలని మా యొక్క డిమాండ్. దాంతోపాటు కళ్యాణ లక్ష్మితో పాటు షాదీ ముబారక్తో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పారు. ఆ తులం బంగారం కూడా ఇప్పుడు అయినా సంవత్సరం కాలం నుంచి పెళ్లిళ్ళైన అక్కా చెల్లెళ్ళ అందరికీ కూడా ఆ తులం బంగారము ఖచ్చితంగా ఇవ్వాలని మా బీఆర్ఎస్ పార్టీ నుంచి కోరుతున్నాం. కాబట్టి ఇట్లా చెప్పుకుంటా పోతే రైతు రుణమాఫీ అన్నారు, రైతు రుణమాఫీ కూడా హండ్రెడ్ పర్సెంట్ కాలేదు. కాబట్టి ఆ రైతు రుణమాఫీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా చేయాలని బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మేము గుర్తు చేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఇంకోటి గృహ గృహజ్యోతి అని పెట్టిర్రు, అదొకటి ఇస్తున్నారు. ప్రతి ఒక్క మహిళకు ఇరవై ఐదు వందల రూపాయల చొప్పున ప్రతి మహిళలకు ఎంతమంది మహిళలు ఉంటే కూడా అంతమందికి ఇరవై ఐదు వందల చొప్పున ఇస్తామని ఆ రోజు మాట చెప్పారు కాబట్టి అవి కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. ఇట్లా ఒక్కొక్క హామీలు చెప్పుకుంటా పోతే సాయంత్రం దాకా అయితే కాబట్టి మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా ప్రతిదీ కూడా ప్రతి సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలి. ఖచ్చితంగా మేము ఎక్కడెక్కడ కూడా ఉంటే అక్కడ బీఆర్ఎస్ పార్టీ ప్రజల వైపు ఉంటది కాబట్టి ఎప్పటికప్పుడు ఎండగడుతూనే ఉంటాం. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా కూడా మీరు హామీలన్నీ నెరవేర్చే వరకు మేము బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా యుద్ధంగా పనిచేస్తుందని తెలుపుకుంటూ జై తెలంగాణ.
బీఆర్ఎస్ పార్టీ వికారాబాద్ ఆధ్వర్యం లోపల గాంధీ వర్ధంతి సందర్భంగా గాంధీ విగ్రహానికి పూలమాల సమర్పించి మా పార్టీ జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యం లోపల ఈ రోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నాలుగు వందల ఇరవై రోజులు అయింది, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు కూడా నాలుగు వందల ఇరవై ఉన్నాయి కాబట్టి ఈరోజు ఫోర్ ట్వంటీ హామీలతోని ఫోర్ ట్వంటీ దినాలతోని ఫోర్ ట్వంటీ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు ఏదైతే తెలంగాణ ప్రజలను మోసం చేస్తుండో ఆ కనీసము పైన ఉన్నటువంటి గాంధీ కనీసం వచ్చి వీళ్ళకు బుద్ధి జ్ఞానం కల్పించాలని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. నేను మాట్లాడుతున్నటువంటి విషయం ఒకటి, వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలలో ఎడ్యుకేషన్ గురించి నేను చెప్తా ఉన్నా. ఈరోజు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టో శ్రీధర్ బాబు గారి చైర్మన్తో వచ్చినటువంటి మేనిఫెస్టో ఏదైతే అభయహస్తం మేనిఫెస్టో ఉందో ఆ మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు విద్యారంగానికి సంబంధించినటువంటి కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా వాళ్ళు చెప్పిన దాంట్లో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆయం లోపల విద్యారంగం సర్వనాశనమైందని చెప్పేసి మేము విద్యారంగాన్ని ఉన్నత స్థాయికి తీసుకుపోతామని చెప్పేసి ఆ మేనిఫెస్టోలో వాళ్ళు చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా చూస్తే ఏదైతే తెలంగాణ రాష్ట్రం లోపల పదవ తరగతి పాస్ అయినటువంటి విద్యార్థులకు ఎస్సీ ఎస్టీలకు కావచ్చు, అదేవిధంగా పదివేల రూపాయలు, ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి విద్యార్థులకు పదిహేను వేల రూపాయలు, డిగ్రీ పాస్ అయినటువంటి విద్యార్థులకు ఇరవై ఐదు వేల రూపాయలు, అదేవిధంగా పీజీ చేస్తున్నటువంటి వాళ్లకు లక్ష రూపాయి, పిహెచ్డీ చేస్తున్నటువంటి వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ మహిళలకు ఎలక్ట్రిక్ స్కూటీలు కూడా ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు తీరా చూసి వాళ్ళు ఇచ్చినటువంటి విద్యారంగ హామీల్లో ఏ ఒక్కటి కనీసం ప్రారంభించకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రం లోపల ఏదైతే ఉద్యమంతో విద్యార్థులు సాధించుకున్న ఈ రాష్ట్రం లోపల రేవంత్ రెడ్డి గారి పాలన లోపల ఇచ్చిన హామీలు విద్యారంగంలో ఒకటి కూడా ఇంకా ప్రారంభం కాలేదు. అదేవిధంగా ఏదైతే కేసీఆర్ ఆయం లోపల ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఆధ్వర్యం లోపల తెలంగాణలో దాదాపు నాలుగు వేల గురుకులాలు ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రంలో మొత్తం విద్యా వ్యవస్థనంతా పటిష్టం చేసి మా యొక్క ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పటిష్టతోటి ఎక్కడో గురుకులాల్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలందరినీ ఎవరెస్ట్ శిఖరాలు ఎక్కిరించి ఎక్కించి ప్రపంచంలో ఘనత సాధించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత విద్యార్థులను ఎవరెస్ట్ కాదు కదా, హాస్టళ్లలో ఫుడ్ పాయిజన్ అయ్యి ఫుడ్ లేక ఈరోజు ఇన్ఫెక్షన్ అయ్యి ఈరోజు హాస్టల్లో విద్యార్థులందరినీ ఈరోజు బెడ్ల మీద హాస్పిటల్లో ఎక్కిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే బీఆర్ఎస్ హాయంలో ఎవరెస్టులు ఎక్కిస్తే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులను ఫుడ్ నాణ్యత లేక ఈరోజు హాస్పిటల్లో బెడ్ల మీద ఎక్కిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా విద్యారంగానికి ఏదైతే నిధులు కేటాయిస్తామని చెప్పారో ఆ నిధులు కూడా ఇప్పటికీ రెండు సంవత్సరాల నుంచి విద్యార్థులకు స్కాలర్షిప్లు కూడా రానటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ముఖ్యంగా మైనార్టీల గురించి కూడా విద్యారంగంలో కొన్ని హామీలు చెప్పారు. ప్రత్యేకంగా వాళ్ళు చెప్పినటువంటిది ఏంటంటే ఓట్ల కోసం మైనార్టీలను మభ్యపెట్టడం కోసము ఉర్దూ మీడియంలో ఉన్నటువంటి మైనార్టీ విద్యార్థుల కోసం ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావంగానే మూడు నెలల లోపల ప్రత్యేకంగా ఉర్దూ మీడియం కోసం డిఎస్సిని ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మండలానికి ఒక మండలానికి ఒక రెసిడెన్షియల్తో పాటు అదేవిధంగా గురుకుల పాఠశాలను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే హాస్టల్ విద్యార్థులు ఉన్నారో ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతున్నటువంటి వాళ్ళ కోసం కూడా మెస్సు అనేటటువంటి ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఓవరాల్గా కనుక మనం చూస్తే రేవంత్ రెడ్డి గారి పాలనలో వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టో లోపల ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు వంద రోజులలో అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఆ తర్వాత వంద రోజుల పాలన అయిపోయిన తర్వాత ఈరోజు మేము ట్వంటీ సిక్స్ జనవరికి అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ట్వంటీ సిక్స్ జనవరి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మార్చి అని చెప్తా ఉన్నారు. అందుకే రేవంత్ రెడ్డి గారికి మేము ఏం చెప్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున అంటే, మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు అమలు కాలేవు. కానీ ఈరోజు ట్వంటీ సిక్స్ జనవరి స్వాతంత్ర గణతంత్ర దినోత్సవం రోజు తెలంగాణ ప్రజలందరినీ మోసం చేయడానికి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఆరు గ్యారంటీలలో ముఖ్యమైన నాలుగు గ్యారంటీలు రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఏదైతే ఇవన్నీ చెప్పిందో ఈ నాలుగు అమలు చేస్తున్నామని చెప్పేసి ఆయన లక్షల కోట్ల రూపాయలు ఇట్లా యాడ్స్ ఇచ్చి ఈరోజు పథకాలు అమలు చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఇది ఒక్క పేపరే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ముప్పై పేపర్లకు, టీవీ ఛానళ్లకు, హైదరాబాద్లో ఉన్నటువంటి అన్ని పేపర్లకు కూడా వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు నాలుగు గ్యారంటీలు ట్వంటీ సిక్స్ జనవరి రోజు అమలు చేస్తామని చెప్పిండు. కానీ తీరా చూస్తే ఈరోజు రాష్ట్రంలో పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఒక గ్రామాలు ఉంటే కేవలం ఐదు వందల అరవై ఒక గ్రామాల లోపల మండలానికి ఒక ఊరుని తీసుకొని ఈరోజు స్వాతంత్ర దినోత్సవం రోజు ముందేమో ఇరవై ఆరు తారీఖు నాడు రాష్ట్రం మొత్తం అమలు చేస్తామని చెప్పేసి తీరా చూసి మండలానికి ఒక గ్రామము ఐదు వందల అరవై ఒక గ్రామాల్లో మాత్రమే అమలు చేసి దానికోసం కేవలం ఐదు వందల అరవై ఒక గ్రామాల కోసం వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి ఇట్లా పత్రికలలో యాడ్లు ఇచ్చి రేవంత్ రెడ్డి గారు ఏదైతే తెలంగాణ ప్రజలకు మోసం చేస్తున్నాడో ఆయన ఈ రోజు గాంధీ జయంతి సందర్భంగా నేలకు ముక్కురాసి తెలంగాణ గాంధీ వర్ధంతి సందర్భంగా నేలకు ముక్కురాసి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి విద్యారంగ విషయంలో కావచ్చు, ఆరు గ్యారంటీల విషయంలో కావచ్చు, రాబోయే కాలంలో విద్యార్థులందరూ కూడా, తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం ఈ గ్యారంటీని అమలు చేయాలంటే సంవత్సరమైంది, ఇంకా పునాదులు వల్లేవు. ఈ మొత్తం నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే ఈ ప్రభుత్వము ఐదేళ్ళు కాదు ఇంకా యాభై ఏళ్ళు అధికారం ఉన్నాయి తీరాయి. కాబట్టి ప్రజలందరూ రాబోయే కాలంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్పడానికి సిద్ధం కావాలని చెప్పి తెలియజేస్తూ బీఆర్ఎస్ పార్టీ అందుకోసం ప్రజల తరపున పూనుకుంటుందని చెప్పేసి ఈ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
వర్ధంతిని పురస్కరించుకొని ఆయనకు నివాళులు అర్పించి రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఇచ్చారో అవి అమలు చేయాలని చెప్పి మహాత్మా గాంధీ గారికి మెమోరాండం ఇవ్వాలని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు జిల్లా పార్టీ నాయకులంతా ఈరోజు వికారాబాద్లోని గాంధీ పార్క్లో గాంధీ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలము, అదేవిధంగా గౌరవ వృత్తి ఇస్తానని కూడా హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఎక్కడా దాని ఊసలేదు, దాన్ని అమలుపరిచే ఉద్దేశం ప్రభుత్వానికి లేదు. అదేవిధంగా రైతు రుణమాఫీ కానీ ఆరు గ్యారంటీలలో సంపూర్ణంగా ఏ ఒక్కటి కూడా అమలు చేసిన పాపాన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పోలేదని ఈరోజు మేము కాదు ప్రజలు కూడా, మీరు గ్రామాలలోకి వెళ్తే ప్రజలే ఈరోజు రానిచ్చే పరిస్థితి లేదు. నిజంగా మీరు మేము అమలు చేస్తున్నామని మీకు చిత్తశుద్ధి ఉంటే ఈరోజు స్థానిక సంస్థలకు రండి, ఎన్నికలకు రండి, ఎందుకు జంకుతున్నారు? ఈరోజు నిజంగానే మీరు ప్రజలల్లా ఈరోజు హామీలు నెరవేరుస్తున్నామని మీకు చిత్తశుద్ధి కూడా ఉంటే రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో ప్రజలు మీకు సరైన బుద్ధి చెప్తారు. కాబట్టి ఇప్పటికైనా మహాత్మా గాంధీ గారు వీళ్లకు ఆయన బోధిస్తాడని కళలోకి వెళ్ళి రేవంత్ రెడ్డి గారికి ఈ హామీలని నెరవేర్చాలని, ఎందుకంటే వాళ్ళు మేము గాంధీ వారసులం అని చెప్పుకుంటారు కాబట్టి ఇప్పటికైనా ఆయన బాటలో నడవాలని చెప్పి ఇచ్చిన హామీలు నెరవేరాలని నెరవేర్చాలని, లేకపోతే ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారని హెచ్చరిస్తా ఉన్నాం.